ఉన్నావు అట్లా పెట్టుకున్నావా?
మొత్తం అందరిని తీసేయి కిందికి వస్తాం.
వస్తావా? కిందికి వస్తావా?
వాళ్ళనే కాదు, అక్కడ నిల్చున్నా కానీ కింద
చూడు ఎక్కడికి నువ్వు వెళ్తావు చూడు ఒకసారి, ఎక్కడికి వెళ్ళాలో చూడు. రాకి ఎక్కడికి రావాలో చెప్పాలి మరి.
అయ్యో ఇప్పుడు నేను చూసినా కదా సార్.
ఆయన వస్తాడు కదా, కెమెరా కనిపిస్తుంది. ఆ మూమెంట్ లుక్ బట్టి కింద పడతాడు.
కెమెరా ముందు పడిపో.
ఇగో ఇక్కడ ఇక్కడ పడు భయ్యా.
వద్దు వద్దు అని కెమెరా ముందు పడిపో.
అది ఇందులో బ్లడ్ వేసి దీమే పడుతుంది చూడు.
ఇగో ఇక్కడ ఇదే ప్లేస్ సేమ్.
బోర్లా పడాలి. వద్దు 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 అని
పూర్వకాలంలో గడ్డి అగ్గిపెట్టి తయారు కాకముందు జికమక చేసుకోండి.
బోర్లా పడుతూ పాక్కుంటూ వెళ్ళాలి.
రెడీ ఉంది మీకు?
రెడీనా?
Ready, mood.
Rolling, action.
Cut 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 cut.
Blood
Blood తీసుకో.
బ్లడ్ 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 తిక్కగా కలుపు, కొంచెం తిక్కగా కలుపు, నీళ్ళు
ఇక్కడ కత్తి. ఇది కొంచెం ఇంకా ఏం పాలే.
వేసుకో వేసుకో.
ఎక్కువ.
ఇక్కడ ఫుల్ యాంగిల్ పెట్టుకో.
మొత్తం ఎంత అవుట్ ఫోకస్ అవుట్ ఫోకస్ కొట్టారు.
అవునా? ఫోకస్ ఇక్కడ కావాలి, అది నేను చెప్పేది. కెమెరా ముందు ఫోకస్ అప్పటి నుంచి చెప్తున్నాను. వన్ మోర్ కెమెరా ఇక్కడ ఫోకస్ కావాలి నాకు, ఇక్కడ ఈ ఏరియా ఫోకస్ కావాలి, అదంతా వద్దు.
ఇది ఫోకసా? లేదు, మళ్ళీ ఒకసారి వెళ్ళాలి.
చూడు ఇక్కడ
ఇక్కడ పెట్టండి సార్ బాటిల్.
ఇది ఫోకస్ కావాలి,
ఓకే ఓకే. ఇక్కడికి ఇక్కడికి వచ్చి పడు.
ఈ పాయింట్.
అన్న దగ్గర అన్న కాడ పడాలి.
నా దగ్గర
అక్కడ పడితే నీకు మూమెంట్ వస్తుంది.
ఇదంతా ఓపెన్ చేయకు, ఇక్కడే ఇక్కడే ఈ బ్లాకే కావాలి.
రెడీ అన్న ఇది.
పడు డైరెక్ట్ ఇక్కడ పడాలా?
అంటే ఇక్కడ పడి ఇక్కడ పడ్డావు నువ్వు, ఎట్లా వచ్చావు పాకుండా వచ్చి ఇక్కడ ఇక్కడ వద్దు వద్దు అన్నప్పుడు నీకు ఇది రావాలి బ్లాక్, ఇది పైకి లేదు, ఇది ఇక్కడ
అక్కడ కొంచెం వెనక పడు.
అంటే పడు అక్కడికి వెళ్ళి పాక్కుంటారు వాళ్ళు.
పాకుండా వచ్చి ఇక్కడ ఆగిపో, ఇంకా వెనక్కి వెళ్ళకు.
ఓకే.
ఓకేనా? సరే పద.
కొట్టాలా? ఎండిపోతుంది, ఎండిపోయింది, ఎండిపోయింది.
ఓకే బాగానే ఉందా? కొట్టు స్ప్రే స్ప్రే స్ప్రే. అక్కడికి వచ్చేయండి, నా దగ్గరికి వచ్చేయండి.
ఇగో బాటిల్ తోటి ఫస్ట్ నీళ్ళు పోయండి.
అంతే, నెత్తి మీద బాటిల్తో వస్తే అయిపోతుంది.
అదే అదే
బ్లడ్ కావాలా?
బ్లడ్ బ్లడ్ ఉంటుందిగా, వాటర్ పోయేది, వాటర్ పోయేది నెత్తి మీద.
కారుతానే ఎట్లుంటుంది అన్న బ్లడ్?
తనకా నాకా?
మీకే పూర్తిగా ఎండిపోయింది సార్.
కారు. ఓకే కొట్టండి. వాటర్ స్ప్రే కొడితే సరిపోతుంది కదా నేను అనేది.
కానీ పూర్తిగా ఎండిపోయింది, బ్యాక్ సైడ్ కూడా ఎండింది.
అరే
ఇప్పుడు ఏం చేస్తామంటే కొంచెం బ్లడ్ అయ్యి ఇక్కడ ఇక్కడ.
బ్లడ్ అయిపో, బ్లడ్ వేయండి,
Blood blood.
ఓ sir సర్పరాజు తొందరరా, నీళ్ళు మళ్ళీ ఎండిపోతుంది.
తొందరగా రావాలి. ఏమబ్బా
అరే ఏమైందబ్బా,
బ్లడ్ బ్లడ్ కొంచెం హుషారు ఉండాలి డార్లింగ్స్.
స్పీడ్ ఉండాలి.
ఇలాంటి వాటిల్లో బాగా సెన్సిటివ్ ఇవి, మీకు అర్థం కావట్లే. నిన్న మునిగున్నాం, మాకు అర్థమవుతుంటుంది ఇక్కడ.
ఓకే అటు just okay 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 leave వదిలే.
చల్ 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 రమణ, ఆ షార్ట్ అయిపోయినట్టే ఇమ్మీడియట్ పోస్టర్లు తీసుకోవాలి, లాంగిల్ చూసుకో.
Okay,
Ready mood, immediate poster.
కొంచెం తిక్కు కలుపుడు.
పక్కరాలు పక్కరాలు, ఆ దూరంగా జంతువులు ఉన్నాయి.